అనంతపురం జిల్లాలో యూరియాకు బాగా డిమాండ్ పెరగడంతో కొరత ఏర్పడింది. యూరియా కోసం రైతు సేవా కేంద్రాలు, డీలర్ల చుట్టూ అన్నదాతలు తిరుగుతున్నారు. రైతు సేవా కేంద్రాల వద్ద పోలీసు బందోబస్తు పెట్టి మరీ యూరియా సరఫరా చేస్తున్నారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ పరిస్థితికి కారణాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ ఏడాది అనంతపురం జిల్లాలో వర్షాలు బాగా కురిసి భూగర్భ జలాలు పెరిగాయి. దీనికి తోడు హెచ్ఎల్సీ కాలువకు ముందుగానే నీరు విడుదలైంది. దీంతో మడులు మంచి అదును మీద ఉండటంతో అన్ని చోట్ల ఒకేసారి నాట్లు వేస్తున్నారు. ఫలితంగా రాయదుర్గం, ఉరవకొండ, కళ్యాణదుర్గం నియోజకవర్గాల్లో యూరియాకు ఒక్కసారిగా డిమాండ్ పెరిగింది. ఈసారి రైతులు చాలా ప్రాంతాల్లో పంటల మార్పిడి విధానం పాటించారు. మొక్కజొన్నకు మంచి ధర ఉండటంతో ఎక్కువ శాతం సాగు చేశారు. మొక్కజొన్నకు యూరియా ఎక్కువగా వేస్తే చెట్టు బలంగా పెరిగి కంకి లావుగా పెరుగుతుంది. అందుకే యూరియా విపరీతంగా వాడేస్తున్నారు. అయితే వ్యవసాయ శాఖ ముందు జాగ్రత్త తీసుకోకపోవడంతో యూరియాకు పెద్ద ఎత్తున కొరత తలెత్తింది. పలు మండలాల్లో డీఏపీ తదితర ఎరువులు కూడా స్టాకు తక్కువగా ఉందంటూ రైతులకు తగ్గించి ఇస్తున్నారు. కర్ణాటకలోని కాలువల కింద పెద్ద ఎత్తున కౌలుకు తీసుకుని పంటలేసిన పెద్ద రైతులు ఈ మూడు నియోజకవర్గాలకు వచ్చిన ఎరువులను తన్నుకుపోతున్నారు. రెండు వారాల క్రితం రాయదుర్గంలోని ఓ ఎరువుల డీలర్ ఏకంగా లారీ లోడు యూరియాను బళ్ళారికి తరలిస్తుండగా పట్టుకుని అధికారులు జరిమానా వేశారు. అయితే లారీకి లక్ష రూపాయలు అదనంగా ధర ఇస్తుండటంతో ఎరువులు అక్రమంగా తరలించడానికి వ్యాపారులు వెనకాడటం లేదు. ఫలితంగా చిన్న సన్నకారు రైతులకు ఎరువులు అందక అవస్థలు పడుతున్నారు. బొమ్మనహాల్ మండలంలో పోలీసుల పర్యవేక్షణలో యూరియా పంపిణీ చేయడం పరిస్థితికి అద్దం పడుతోంది.
యూరియా కొరత ఎక్కువ ఉంది, ఎక్కడా దొరకట్లేదు. నేను ఒక ఐదు ఎకరాలు సాగు చేస్తున్నాను, మళ్ళీ కౌలు కూడా చేస్తున్నాను. ఎకరాకి ఒక బస్తా ఇస్తున్నారు యూరియా. అందువల్ల ఏ మూలకి సరిపోవట్లేదు యూరియా. ఈ చాలా ఇబ్బందిగా ఉంది, చాలా కొరత ఏర్పడింది యూరియా. ఇప్పుడు వరి నాట్లు వేసే టైం కాబట్టి ఎరువులు చల్లుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. యూరియాకు ఎక్కడ బయట దొరకట్లేదు యూరియా. ప్రభుత్వం చొరవ చూసుకుని యూరియా సరఫరా చేయాలని తెలియజేస్తున్నాము.
చిన్న రైతులకి గవర్నమెంట్ చొరవ తీసుకొని క్యూ పెట్టి పోలీసు వాళ్ళు పెట్టి లోడ్ వస్తే వాగిన్ వస్తే చిన్న రైతులకి ఇవ్వాలి.
ఐదు ఎకరాలు వరి వేసినాను. ఎరువు పదహైదు ఇరవై రోజుల నుంచి ఎరువుకి తిరుగుతున్నాను, దొరకడం లేదు. యూరియా కొరత చాలా ఘోరంగా ఉంది. యూరియా ప్రభుత్వం యూరియా వెంటనే సరఫరా చేయాలని కోరుతున్నాను.
ఇకనైనా ఎరువుల అక్రమ రవాణాను అడ్డుకొని సరిపడా యూరియా అందించాలని కర్షకులు కోరుతున్నారు.